Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా సబ్స్క్రైబర్స్కి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. అంతేకాకుండా మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాను అందిస్తాం. ఈరోజు మనం ఒక మగవాని మగతనాన్ని దాదాపుగా మూడింతల రెట్టింపు చేసేటువంటి ఒక చక్కని చిట్కా గురించి మనం తెలుసుకుందాం. మగతనం అంటే ఏదో స్త్రీలను టార్చర్ పెట్టడము, వాళ్ళను శారీరకంగా లొంగ తీసుకోవడము, కొట్టడము, తిట్టడము, సో ఇది కాదు. శారీరక దారుఢ్యము, వీర్యశక్తి, సంభోగ శక్తి, అంతేకాకుండా అన్ని రకాల వ్యాధులకు ఎదుర్కోగలటువంటి యాంటీబయాటిక్ని తయారు చేసుకోవడమే ఈ ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాతో ఇవన్నిటిని కూడా మనం సమకూర్చుకోవచ్చును. అది ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. దీనిని సునాముఖి చెట్టు అంటారు. దాదాపుగా తంగడి పూలను పోలి ఉంటుంది. సో ఈ సునాముఖి చెట్టు యొక్క ఆకులను ఎండబెట్టి పొడిలాగా చేసుకోవాలి. సో ఈ ఆకులు మనకు వీర్యశక్తిని పెంచడానికి, వీర్య వృద్ధికి చక్కగా పనిచేస్తుంది. ఒకవేళ అది మీకు దొరకననుకో డైరెక్ట్గా మనకు మార్కెట్లో సునాముఖి చూర్ణము అని ప్యాకెట్లలో లభిస్తుంది. ఈ ప్యాకెట్లను కూడా మనం వాడుకోవచ్చు. ఈ సునాముఖి చూర్ణంని ఒక పావులెత్తు కనుక తీసుకొని దానిని గోరువెచ్చడి పాలలో కనుక కలుపుకొని రోజు తాగినట్టయితే దేహవృద్ధి, అంతేకాకుండా శుక్రకణాలు కూడా దాదాపుగా చాలా రెట్లు పెరుగుతాయి. సో దాన్నే వీరవృద్ధి అని కూడా అంటారు. అంతేకాకుండా సంభోగ శక్తి కూడా విపరీతంగా పెరుగుతుంది. అంతేకాకుండా ఇంకొకటి చక్కని చిట్కా కూడా ఉంది, అది కూడా మనం తెలుసుకుందాము. అది చాలా సింపుల్. వెల్లుల్లి వెల్లుల్లి దాదాపుగా శరీరంలో ఉన్నటువంటి అన్ని కొలెస్ట్రాలను కూడా సమానం చేసేటువంటి ఒక అద్భుత ఔషధం అని చెప్పుకోవచ్చు. ఈ వెల్లుల్లిని కనుక నేతిలో వేయించి రోజు భోజనానికి, అంటే పొద్దున రాత్రి భోజనంతో కలిపి రోజుకు ఒకటి లేదా రెండు వెల్లుల్లిపాయలు కనుక, అంటే ఈ నేతిలో వేయించిన వెల్లుల్లిపాయలు కనుక తింటూ ఉంటే సన్నగా ఉన్నవారికి కూడా మంచి దేహం అనేది, మంచి శారీరక దారుఢ్యం అనేది కలగడమే కాకుండా శుక్రకణాల లోపం ఉన్నవారికి కూడా మంచి శుక్రకణాల వృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా చాలామంది కూడా అంగపటుత్వాన్ని కూడా వాళ్ళు కోల్పోతూ ఉంటారు. అలాంటి వారికి కూడా మంచడి మంచి పటుత్వాన్ని కూడా ఇది కలగచేస్తుంది. కనుక మంచి సంభోగ శక్తి అనేది పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ రెండు చిట్కాలు కనుక మీరు వాడినట్టయితే మీలోని మగతనం అనేది మూడు రెట్లు దాదాపుగా పెరిగే అవకాశం ఉంది. ఇది కంటిన్యూగా ఒక నెల రోజులైనా సరే మీరు వాడడం వల్ల మంచి ఫలితాలను కూడా మీరు పొందవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.